ఇప్పుడే అందిన వార్త. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మొదలైన పన్నెండవ పీఆర్సీ. వెంటనే పన్నెండవ పీఆర్సీ నియమించాలని ఎన్టీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్ సాయి శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక ఎన్టీయూ భవన్లో ఎన్టీయూ ఉమ్మడి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ పదకొండవ పీఆర్సీ కాలపరిమితి ముగిసి ఇరవై ఏడు నెలలు కావస్తున్న పన్నెండవ పీఆర్సీ నియామకంపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని విమర్శించారు. ఇంకా నాలుగు డిఏలు పెండింగ్లో ఉంచడం సరికాదని, తక్షణం వాటిని విడుదల చేయాలని, పదకొండవ పీఆర్సీ బకాయిలతో పాటు పీఎఫ్లోనే బకాయిలు చెల్లించడానికి రోడ్ మ్యాప్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్టీయూ రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి శివప్రసాద్ మాట్లాడుతూ ఉపాధ్యాయులకు నాన్ టీచింగ్ పనులు తగ్గించాలని కోరారు. విద్యాశక్తి పేరుతో పాఠశాలల పనివేళలు పెంచడం సరికాదన్నారు. సమావేశంలో రాష్ట్ర నాయకులు విసి జాకబ్, ఎస్ఎస్ పల్లంరాజు, మోర్త శ్రీనివాస్, కాశీ విశ్వనాథ్, ఎన్టీయు ప్రతినిధులు పాల్గొన్నారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్.